విద్యార్థులతో పోషక విలువలు పెంపొందించడం కోసం శిక్షా సప్తాహలో భాగంగా తిథి భోజన కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు తెచ్చిన వివిధ వంటకాలలో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ కె శ్రీధర్ బాబు, ఉపాధ్యాయ బృందం మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అర్థమైంది కదా డెంగ్యూ గురించి? ఏడిస్ దోమ కుడితే డెంగ్యూ వస్తే చెప్పాను కదా. తర్వాత ఇంకో రకం దోమ ఏంటిది? అనాఫిల్స్. ఆడ అనాఫిల్స్ దోమ కుడితే మలేరియా జ్వరం వస్తుంది. మరి మలేరియా జ్వరంలో ఎలాంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటాయి? చలి, వణుకుతోటి జ్వరం వస్తుంది. రోజు విడిచి రోజు జ్వరం వస్తుంది. మూడు రోజులకు ఒకసారి జ్వరం వస్తుంది. జ్వరం తగ్గేటప్పుడు మీ
పైన పెడతారు, మంచిగా అలా దోమలు తయారవుతాయి. ఆ కుండ బోర్లేయరు. మళ్ళీ తర్వాత తాగి పాటేసిన థమ్స్అప్ సీసాలు ఉంటాయి కదా, థమ్స్అప్ సీసాలు కానీ, డబ్బాలు కానీ, కూలర్లు కానీ, కొబ్బరి బొండాలు కానీ, వీటిలోనే మంచి డెంగ్యూ దోమలు తయారవుతాయి. చాలా మంది మాకెందుకు వస్తుంది సార్, మాకు డెంగ్యూ రాదు సార్ అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము డైరెక్ట్గా లార్వా చూపించినాం. అంటే ఇది డెంగ్యూ లార్వా, ఈ డెంగ్యూ మస్కిటోలు మీ ఇంట్లోనే.
అది ఎప్పటికి కంటిన్యూ అవుతుంది. అర్థమైంది కదా డెంగ్యూ గురించి? ఏడిస్ దోమ కుడితే డెంగ్యూ వస్తే చెప్పాను కదా. తర్వాత ఇంకో రకం దోమ ఏంటిది? అనాఫిల్స్. ఆడ అనాఫిల్స్ దోమ కుడితే మలేరియా జ్వరం వస్తుంది. మరి మలేరియా జ్వరంలో ఎలాంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటాయి? చలి, వణుకుతోటి జ్వరం వస్తుంది. రోజు విడిచి రోజు జ్వరం.
తీస్తాను మిమ్మల్ని, మనకు లాస్ట్ అన్నట్టు. బకెట్ బకెట్ ఇచ్చింది.